శ్రీ గురుభ్యో నమః. నేను మీ ప్రసాద్. మీరు చూస్తున్నారు Prasad astrology YouTube channel. ఈ వీడియోలో మనము ప్రభవాది షష్ఠి సంవత్సరాల్లో భాగంగా మొదటి భాగంలో ప్రభవ నుండి బహుధాన్య వరకు, దాని తర్వాత రెండవ భాగంలో ప్రమాద నుంచి వికృతి వరకు మనము ఈ సంవత్సర ఫలితాలు, సాధారణ ఫలితాలు చూశాము. ఇప్పుడు మూడవ భాగంలో ఖర నుండి శుభకృతి వరకు జరిగే ఫలితాలని ఇప్పుడు మనం చూద్దాం. ఖర, ఈ ఖరనామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ వన్లో వచ్చింది, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వచ్చింది, టూ థౌజండ్ లెవెన్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీ వన్లో కూడా తిరిగి ఈ ఖరనామ సంవత్సరం వస్తుందన్నమాట. కర అంటే గాడిద, కాకి, ఒక రాక్షసుడు, వాడి వేడి, ఎండిన పోక అనే అర్థాలు ఉన్నాయన్నమాట. ఇక పురుషులు వీరులవుతారు. ఈ ఖరనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు కామము గలవారు, అంటే అనేక కోరికలు కలిగి ఉంటారు. మురికి శరీరం కలిగిన వాళ్ళు, అంటే కొంత శరీరాన్ని హైజెనిక్గా మెయింటైన్ చేయకుండా మామూలుగా మురికిగా ఉంటారని అర్థం అన్నమాట. ఎటువంటి కారణం లేకుండా, ఉద్దేశం లేకుండా కఠినమైన మరియు బిగ్గరగా మాట్లాడే వాళ్ళు అయి ఉంటారన్నమాట. గొడవలకు అలవాటు పడిన వాళ్ళు మరియు భారీ శరీరాన్ని కూడా కలిగి ఉంటారు. తర్వాత సంవత్సరం పేరు నందన. ఈ నందననామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ టూలో వచ్చింది, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ టూలో వచ్చింది, టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీ టూలో రాబోతుందన్నమాట. నందన అంటే కూతురు అని, ఉద్యానవనం అని, ఆనందాన్ని కలిగించేది అని అర్థం అన్నమాట. ఈ సంవత్సరం ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారన్నమాట. ఇక ఈ నందననామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వీళ్ళు పాపి కూప తటాకాదులు నిర్మించేవాళ్ళు, అంటే బావులు తవ్వించేవాళ్ళు. అలాగే ధర్మశాల అంటే యాత్రికుల వసతి కోసం మామూలుగా ధర్మశాల ఇలాంటి గృహాలు కూడా వీళ్ళు నిర్మిస్తారన్నమాట. అలాగే ఎప్పుడూ ధాన్యాలను దానధర్మంగా ఇవ్వటానికి ఆసక్తి చూపిస్తారు. అంటే వీళ్ళు దానాలు ధర్మాలు ఇవన్నీ బాగా చేస్తారని, అలాగే స్వచ్ఛమైన హృదయం కలిగి ఉంటారని, మరియు వీళ్ళు వాళ్ళ భార్య కుమారులతో సంతోషంగా ఉంటారు అని ఈ సంవత్సరం వీళ్ళ యొక్క సాధారణమైన ఫలితం అన్నమాట. ఇంకా వీళ్ళు అధికారుల యొక్క, రాజుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, శాస్త్ర పరిజ్ఞానం కూడా వీళ్ళకు ఉంటుందని ఈ ఫలితంలో ఉందన్నమాట. దాని తర్వాత సంవత్సరం పేరు విజయ. ఈ విజయనామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ త్రీలో వచ్చింది, నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో వచ్చింది, టూ థౌజండ్ థర్టీన్లో వచ్చింది, అలాగే టూ థౌజండ్ సెవెంటీ త్రీలో కూడా రాబోతుంది. విజయ అంటే విశేషమైన జయం అని దీని అర్థం అన్నమాట. ఈ సంవత్సరం శత్రువులంతా కూడా హరిస్తారన్నమాట. ఇక ఈ విజయనామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు యుద్ధ సమయంలో ధైర్యము మరియు పరాక్రమం ప్రదర్శిస్తారు, మంచి ప్రవర్తన కలిగి ఉంటారు, రాజు అంటే అధికారులచే గౌరవించబడతారు, అద్భుతమైన వక్త, ఉదారంగా ఉంటారు, దయగల హృదయాన్ని మరియు తన శత్రువులను సంహరించే వాళ్ళుగా వీళ్ళు ఉంటారన్నమాట. మంచి సద్గుణవంతులు, నిజమైన గొప్పతనాన్ని నిండి ఉంటారన్నమాట. ఇది ఈ విజయనామ సంవత్సరంలో పుట్టిన వాళ్ళ సాధారణమైన ఫలితాలు. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు జయ. ఈ జయనామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ ఫోర్లో వచ్చింది, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చింది, అలాగే టూ థౌజండ్ సెవెంటీ ఫోర్లో కూడా రాబోతుందన్నమాట. జయ అంటే జయాన్ని కలిగిస్తుందని, శత్రువులు రోగం మీద జయం కలిగి ఉంటుందని దీని భావము. ఈ జయనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు శాస్త్రాలు అనే అంశంపై జ్ఞానులతో శాస్త్రార్థం చేసేవాళ్ళు, అంటే మంచి ఎక్స్పర్ట్లతో శాస్త్రం గురించి అన్ని రకాల విషయ పరిజ్ఞానం తెలుసుకుంటారన్నమాట వీళ్ళు. అలాగే ప్రపంచంలో గౌరవించబడతారు, ఉదారంగా మరియు ఉదారవాదిగా వీళ్ళు ఉంటారు. శత్రువులపై విజయం సాధిస్తారు, అంటే శత్రువులను నాశనం చేస్తారు. ఇంకా విజయం పొందాలనే కోరిక మరియు కోరిక కలిగి ఉంటారన్నమాట. అంటే విజయం పొందాలని కోరిక కానీ లేదా ఆ కోరికను కలిగి ఉంటారు. ప్రాపంచిక ఇంద్రియ సుఖాల్లో మునిగి ఉంటారు మరియు చాలా ప్రకాశవంతంగా ప్రశాంతవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారన్నమాట. ఇంకా వీళ్ళలో కొంతమంది ఒక రాజులాగా ఉంటారు, అంటే ఒక మంచి అధికారిగా రాజుగా కూడా కొంతమంది కొనసాగే అవకాశం ఉంటుందన్నమాట. దీని తర్వాత వచ్చే సంవత్సరం పేరు మన్మథ. ఈ మన్మథనామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ ఫైవ్లో వచ్చింది, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చింది, తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీ ఫైవ్లో రాబోతుందన్నమాట. ఇక మన్మథ అంటే మనస్సును మదించేది అని అర్థం అన్నమాట. ఇక ఈ మన్మథనామ సంవత్సరంలో ఎక్కువగా జ్వరాది బాధలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక ఈ మన్మథనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో ఆ జాతకుడు ప్రత్యేకమైన అలంకారాలతో అలంకరింపబడి స్త్రీలతో ఇంద్రియ సుఖాన్ని పొందుతాడనమాట. వీళ్ళు మధురంగా మాట్లాడతారు, ఎల్లప్పుడూ పాటలు నృత్యాలతో నిమగ్నమై ఉంటారు మరియు విలాసవంతమైన ఇంద్రియ సుఖాలను ఆస్వాదిస్తారనమాట. వీళ్ళు శత్రువులను జయిస్తారు కూడా, వాళ్ళపై విజయాన్ని సాధిస్తారనమాట. ఇది ఈ మన్మథనామ సంవత్సరంలో పుట్టినటువంటి వాళ్ళ సాధారణమైన ఫలితాలు. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు దుర్ముఖి. ఈ దుర్ముఖి నామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ సిక్స్లో వచ్చింది, దాని తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీ సిక్స్లో కూడా రాబోతుందన్నమాట. దుర్ముఖి అంటే చెడ్డముఖం కలది అని దీని భావము. ఈ సంవత్సరము ప్రజలందరూ కూడా ఎక్కువగా దుష్కర్మలు చేసే అవకాశం ఉంటుంది. ఇక ఈ దుర్ముఖి నామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు క్రూరమైన వాళ్ళు, మోసపూరిత స్వభావం కలిగి ఉండేవాళ్ళు, అలాగే ఖండించదగిన లేదా నిందకు అర్హమైన మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే దురాశాపరులు, వక్రనోరు మరియు వక్ర చేతులు, కాళ్ళు కలిగి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే పాపాల్లో మునిగి ఉంటారు. ఇతరుల ఆలోచనలకు విరుద్ధంగా ఆలోచన చేసే వాళ్ళై ఉంటారు. అత్యంత దుర్మార్గులు, దుష్టులుగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే చెప్పాలంటే వీళ్లకు ధర్మము, న్యాయము ఇలాంటి విషయాల్లో అంత అవగాహన ఉండదు. ఎవరైనా చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోరనమాట. ఇది ఒక సాధారణ ఫలితం మాత్రమే. మిగిలినవన్నీ కూడా ఇతర విషయాలన్నీ కూడా జాతకాల్లో పరిశీలించాలి. ఇది దుర్ముఖి నామ సంవత్సర సాధారణ ఫలితము. తర్వాత హేవలంబి. ఈ హేవలంబి నామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ సెవెన్లో వచ్చింది, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో వచ్చింది, తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీ సెవెన్లో రాబోతుందన్నమాట. ఇక ఈ హేవలంబి అంటే సమ్మోహనాపూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం అన్నమాట. ఈ సంవత్సరము అందరికీ కూడా సంపదలు కలుగుతాయి. ఇక ఈ హేవలంబిరామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు గుర్రము, ఖరీదైన రవాణా సౌకర్యాలు, వేగవంతమైన వాహనము, బంగారము, బట్టలు, సంపద, ధాన్యాలు మరియు రత్నాలు ఉంటాయి. మంచి భార్య మరియు కుమారులు ఉన్నందున వీళ్లకు చాలా ఆనందం అనుభవిస్తారన్నమాట. మరియు సౌకర్యం కోసం అన్ని రకాల భౌతిక వస్తువులు సేకరించే ధోరణి వీళ్లకు ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చే సంవత్సరం పేరు విలంబి. ఈ విలంబినామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ ఎయిట్లో వచ్చింది, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో వచ్చింది, టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీ ఎయిట్లో రాబోతుంది. విలంబి అంటే సాగదీయటం అని అర్థం అన్నమాట. ఈ సంవత్సరం సుభిక్షంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు మోసగాళ్ళు, అతి దురాశపరులు మరియు సోమరితనము, బలహీనుడు మరియు ఉద్దేశం లేకుండా మాట్లాడే అలవాటు కలిగి ఉంటారు.
పిడివాది.
అలాగే సేవ చేయగలవాడు సేవ చేయగలవాడు భార్య చేతిలో ఓడిపోయేవాడు, సంతృప్తి చెందుతాడు, తన ఆలోచనలను రహస్యంగా ఉంచుతాడు, అశాంతి స్వభావం కలిగి ఉంటాడనమాట. ఇంకా చెప్పాలంటే ఈ విలంబిరామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు సంపన్నులు, బ్రాహ్మణ సమాజంచే ఆశ్రయింపబడ్డ వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది నిస్వార్థంగా దయగల వాళ్ళుగా ఉంటారనమాట. ఇక దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు వికారి. ఈ వికారి నామ సంవత్సరము ఎయిటీన్ నైంటీ నైన్లో వచ్చింది, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది, టూ థౌజండ్ సెవెంటీ నైన్లో కూడా రాబోతుందన్నమాట. ఇక వికారి అంటే వికారం కలిగించేది అని అర్థం అన్నమాట. ఇక ఈ సంవత్సరం శత్రువులకు కోపం ఎక్కువగా కలిగించే అవకాశం ఉంటుంది. ఇక ఈ వికారి నామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు మొండివాళ్ళు, అన్ని కళల్లో నైపుణ్యం, అనుభవం కలిగి ఉంటారు. వస్తువులను సేకరించే ధోరణి కలిగి ఉంటారు. చంచలమైన మనస్సు కలిగి ఉంటారు. మోసపూరితంగా, కుతంత్రంగా ఉంటారు. ఎక్కువగా మాట్లాడే అలవాటు కూడా కలిగి ఉంటారు. మరియు ఉద్దేశం లేకుండా ఉంటారు. తన స్నేహితులపై వీళ్లకు నమ్మకం కూడా ఉండదన్నమాట. వీళ్ళలో కొంతమంది అనారోగ్యంగా, పిరికివారుగా, పేదవాడుగా, దృఢ సంకల్పం లేని వాళ్ళుగా, నీచ స్వభావం కూడా కలిగి ఉండే అవకాశం ఉంటుంది. ఇది సాధారణ ఫలితము. దీని తర్వాత వచ్చే సంవత్సరం పేరు శార్వరి. ఈ శార్వరి నామ సంవత్సరము నైన్టీన్ హండ్రెడ్లో వచ్చింది, అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చింది. అలాగే నైన్టీన్ సిక్స్టీలో వచ్చింది. అలాగే టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీలో రాబోతుందన్నమాట. ఇక శార్వరి అంటే రాత్రి అని అర్థం అనమాట. అక్కడక్కడ పంటలు పండుతాయి ఈ సంవత్సరము. ఇక ఈ శార్వరి నామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు వాణిజ్య కార్యకలాపాల్లో నైపుణ్యము అలాగే అనుభవం కలిగి ఉంటారు. ఇంద్రియాలను ఇష్టపడతారు, సుఖాలకు ఇష్టపడతారు, స్నేహితులతో అనుగుణంగా ఉండడు మరియు అనేక విద్యా శాఖల జ్ఞానాన్ని పొందడంలో నిమగ్నమై ఉంటారనమాట. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒకటి నేర్చుకోవాలనే ఒక తపన వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ సంవత్సరంలో పుట్టిన వాళ్ళు అమితమైన సంపద కలిగి ఉంటారు, ఆనందాన్ని కూడా కలిగి ఉంటారు, ఉల్లాసంగా నీతిగా మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. తర్వాత సంవత్సరము ప్లవ. ఈ ప్లవనామ సంవత్సరము నైన్టీన్ నాట్ వన్లో వచ్చింది, అలాగే నైన్టీన్ సిక్స్టీ వన్లో వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీ వన్లో రాబోతుందన్నమాట. ఇక ఈ ప్లవ అంటే తెప్ప అని, కప్ప అని, జువ్వి అని, దాటించునది అని అర్థం అనమాట. కష్టాల నుంచి దాటిస్తుందని అర్థం అనమాట. ఈ సంవత్సరము జలము సమృద్ధిగా ప్రవహిస్తుంది. ఇక ఈ ప్లవనామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు మంచి ధనవంతులు, అలాగే లైంగిక సుఖాన్ని కలిగి ఉంటారు. సేవకులుగా ఉండటం వల్ల గౌరవం పొందుతారు. అయితే వీళ్ళు భార్య చేతిలో ఓడిపోతారు, సంతృప్తి చెందుతారు, తన ఆలోచనలు రహస్యంగా ఉంచుతారు, చంచలమైన స్వభావం కలిగి ఉంటారన్నమాట. ఇంకా వీళ్ళలో కొంతమంది ప్రశాంతమైన జీవితము, ఉదారత, కరుణ, ధైర్యము, తన స్వంత విధులకు అంకిత భావంతో ఉంటారన్నమాట. ఇక దీని తర్వాత వచ్చే సంవత్సరం పేరు శుభకృతు. ఈ శుభకృతనామ సంవత్సరము నైన్టీన్ నాట్ టూలో వచ్చింది, తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో వచ్చింది, తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చింది, దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీ టూలో రాబోతుందన్నమాట. ఇక ఈ శుభకృతు అంటే శుభాన్ని తెచ్చిపెట్టేది అని అర్థం అనమాట. ప్రజలందరూ కూడా శుభంగా ఉంటారు అని దీని అర్థము.
ఆ సంవత్సరము ఆ విధంగా జరుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో ఎవరైతే పుడతారో ఆ జాతకుడు అదృష్టము, విద్య, మర్యాద లేదా వినయం మరియు అద్భుతమైన సద్గుణాలు కలిగి ఉంటారు. దీర్ఘాయుషు కలిగి ఉంటారు. అనేక మంది కుమారులు మరియు అధిక సంపద మరియు ఆస్తిని కలిగి ఉంటారు. అయితే కొంతమంది స్త్రీలను మోసగించే అవకాశం ఉంటుంది. కానీ వాడు మంచి పండితుడు, అందమైన వాడు మరియు తెలివైన వాడై ఉంటాడనమాట. ఇవి ఖర నుండి శుభకృత్ వరకు ఈ సంవత్సర ఫలితాలు. ఇవన్నీ కూడా సాధారణమైన ఫలితాలు మాత్రమే. కాబట్టి ఈ వీడియో కనుక మీ అందరికీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.